గ్రామ కమిటీలు కూడా జరగాలని ఆదేశించిన దాని ప్రకారం మనం జిల్లా పార్టీ సమావేశాలు ఈ రోజుతో మనం అందరూ కూడా ఎంత బాగా కలిసికట్టుగా పనిచేస్తారో సో ఆ పార్టీ మనగలిగే కార్యక్రమం జరుగుతుందన్నమాట. జిల్లా పార్టీ అధ్యక్షులు, పార్లమెంటు నియోజకవర్గ పరిశీలకులు, పుత్రుడు, సో వీళ్ళందరూ జిల్లా పార్టీ సమావేశంలో ఇది జరుగుతుంది. సో అసెంబ్లీ నియోజకవర్గ సో దాంట్లో అదే కాకుండా మండల అధ్యక్షులు వీళ్ళు పాల్గొంటారు ప్రతి నెల ఒకసారి. కానీ అవసరం ఉంది. వాస్తవాలే మాట్లాడుకున్నా ఉండాలి, అధికారంలో లేకపోయినా బలంగా కొన్ని వందల సంవత్సరాలు ఉండే కానీ సో అందరికీ కూడా మనం అందరం కూడా ఎవరైతే మా కోసం కాదు కానీ మనకున్న సమస్యలు జిల్లా కొంతమంది బ్యాక్ పేజ్ తిప్పండి.
ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కమిటీ సమావేశం కడపలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ఈ బుక్ కూడా లాంచ్ చేయడం జరిగింది. జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం, ఈ టైటిల్తో బుక్ లాంచ్ చేయడం జరిగింది జిల్లా స్థాయిలో. ఈ బుక్లో కూలంకుషంగా ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ తుంగలో తొక్కారో, ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చారో ఈ బుక్ చదివిన ప్రతి ఒక్కరికి కూడా విత్ ఫ్యాక్ట్స్, వాస్తవాలతో సహా స్పష్టంగా అర్థమవుతుంది. ఒక్కసారి ఈ సంవత్సర పాలన ఒక్కసారి చూస్తే కేవలం పోలీసులను అడ్డు పెట్టుకొని పరిపాలన చేస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను వేధిస్తూ పరిపాలన చేస్తూ ఉన్నారు. ఎల్లో మీడియా మాత్రమే ఉండాలా, ఇంకా ఏ మీడియా ఉండకూడదు అని చెప్పి పరిపాలన చేస్తూ ఉన్నారు. ఎంత దారుణం అంటే పొదిలికి జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు రైతుల కోసం వస్తే దాన్ని డైవర్ట్ చేయడం కోసం వచ్చిన వాళ్ళ మీద మీ కార్యకర్తలను పెట్టి రాళ్ళు వేయించి మళ్ళా రివర్స్ వైసీపీ కార్యకర్తల మీద రైతుల మీద కేసులు పెట్టించి వాళ్ళనంతా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అని చెప్పి నీ మీడియా ద్వారా నువ్వు చెప్పుకుంటా ఉన్నావంటే ఏ స్థాయికి దిగజారిపోయావో అర్థమవుతా ఉంది.
కేవలం ఒక వర్గ మీడియా మాత్రమే ఉండాలా, ఆ వర్గ మీడియా ఎల్లో మీడియా మాత్రమే ఉండాలా, తెలుగుదేశం అనుకూల మీడియా మాత్రమే ఉండాలన్న ఒక దృక్పథంతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేస్తూ ఉన్నారు. అంటే ఆయన చేస్తున్న తప్పులను, ఆయన చేస్తున్న ఘోరాలను ఏ ఒక్కటి చూపకుండా అన్నీ కూడా గుడ్ లైట్లో మంచిగా చూపించే కార్యక్రమం చేసుకుంటా ఉన్నారు. ఏ స్థాయిలో పోలీస్ హరాస్మెంట్ ఉందంటే నిన్ననే చూసాం మనం, కాజీపేటలో ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్త మీద ఏ రకంగా ఒక ఫాల్స్ గంజాయి కేసు పెడితే ఆత్మహత్య చేసుకుని చనిపోయాడో మనం చూసాం. సో ఇష్టం వచ్చినట్టు జిల్లాలో దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి, జూదం ఇష్టం వచ్చినట్టు జరుగుతూ ఉంది, ఇల్లీగల్ మైనింగ్ ఇష్టం వచ్చినట్టు జరుగుతూ ఉంది. పట్టించుకునే నాదుడు లేడు. పోలీసు వాళ్ళు పూర్తిగా బిజీ. వాళ్ళు బిజీ ఏ పనిలో? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టి వేధించే విషయంలో పోలీసులు బిజీగా ఉన్నారు. జిల్లాలో లా అండ్ ఆర్డర్ అనేది లేదు. విచ్చలవిడిగా జూదం, విచ్చలవిడిగా దొంగతనాలు, విచ్చలవిడిగా ఇల్లిసిట్ మైనింగ్, గాలికి వదిలేశారు జిల్లాను, లా అండ్ ఆర్డర్ను పోలీస్ శాఖ. ఇంత ఘోరంగా జిల్లాలో పరిపాలన ఉంది, రాష్ట్రంలో పరిపాలన ఉంది. నిజంగా సంవత్సర కాలంలోనే సరిగ్గా జూన్ పన్నెండు నాటికే ఒక సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పు ఎంత అంటే లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు చేసినాడు. అంటే ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మూడు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తే చంద్రబాబు నాయుడు గారు కేవలం సంవత్సర కాలంలోనే లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయల అప్పు, అంటే ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అప్పులో కేవలం సంవత్సర కాలంలోనే చంద్రబాబు నాయుడు గారు నలభై ఎనిమిది శాతం అప్పు చేసినారు. పోనీ అంత అప్పు చేసి ఏమైనా పథకాలు ఇచ్చినారా అంటే శూన్యం. ఇప్పటికీ ఏ ఒక్క పథకం ఇలా. తల్లికి వందనం అని చెప్పారు, ముప్పై లక్షల మంది తల్లులకు కోత కోస్తా ఉన్నారు. మరి ఇది ఏ రకంగా దీన్ని పథకం అంటారో అర్థం కాని పరిస్థితి. ఇప్పటికీ ఆడబిడ్డ నిధి నెలకు పదహైదు వందలు ఇచ్చే కార్యక్రమం పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి ఇప్పటికీ ఒక్క మహిళకి ఇలా. నిరుద్యోగ భృతి ఒక్కరికి ఇవ్వాల, యాభై ఏళ్ళకే పెన్షన్ ఒక్కరికి ఇవ్వాల ఇప్పటికీ. ఈ మాదిరి మొత్తం వంచనే. ఎవరు నోరెత్తి మాట్లాడితే పోలీసులను అడ్డం పెట్టి అక్రమ కేసులు పెట్టడం. సో పూర్తిగా అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్ అయింది. అప్పులు తెచ్చి కూడా పథకాలు అమలు చేయలేని దౌర్భాగ్య పరిస్థితికి ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. కేవలం ప్రజలు కూడా వేచి చూస్తూ ఉన్నారు సమయం సందర్భం కోసం. సమయం సందర్భం వచ్చినప్పుడు గూబ పగిలేలా తీర్పిస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.